బాధ్యతను గుర్తించి ఈ తెలంగాణ రాష్టంలో అనేక సంవత్సరాలుగా బజరంగ దళ కార్యకర్తలు గోరక్షకులు గోలను రక్షించడం ఒక బాధ్యతగా చట్టానికి లోబడి వివరిస్తూ ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా భాగ్యనగర్ లో ఇది మొదటి సంఘటన కాదు గతంలో సంజయ్ అనేటువంటి ఒక కార్యకర్త బజరంగ దళ కార్యకర్త మీద కూడా హత్యాయత్నం చేయడం జరిగింది కింద పడేసి కారు వెహికల్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తే చావు బతుకుల మధ్య ఇదే హాస్పిటల్లో కొన ఊపిరితో ఉండి ఇలా ప్రాణాల నుంచి బయటపడ్డాడు కానీ ఇది మొదటి సంఘటన కాదు ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి గోవద నిషేధ చట్టం అనేది ఉంది అది దాని పాలకులు గుర్తించాలి గోవద నిషేధ చట్టాన్ని అమలు చేస్తే మాకు తురుకోల ఓట్లు పోతాయని చెప్పి ఇవాళ పాలకులు భయపడుతున్నారు ఎంఐఎం పార్టీకి వత్తాసు వెళ్తున్నారు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇదే విధంగా ఎంఐఎంకు వత్తాసు వెళ్లినప్పుడు ఎంఐఎం గుండాలు రెచ్చిపోయి హత్యలు దోపిడీలు మానభంగాలు అనేక రకాలుగా ఆగడాలు బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఎంఏ పార్టీ గుండాలు చేశారు ఇలా కాంగ్రెస్ పార్టీ పాలనలో అంతకంటే ఘోరమైనటువంటి నిన్ననే నిన్నే నిజామాదలో తెలుసు ప్రమోదేశ వ్యక్తిని ఇలా ఎంఎపాడి గుండా ఏ విధంగా హత్య చేసి ఇది మొదటి సంఘటన కాదు ఇది ఒకటి ఇలా గోరక్షకులు ఎందుకు వస్తున్నారు ఇవాళ ప్రభుత్వం చేయలేదు కాబట్టి ఇవాళ గోమాతను భారతీయులు అందరు కూడా భారతీయులు అందరూ కూడా ఒక తల్లిగా ఒక దైవంగా భావించేటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి ప్రతి భారతీయుడి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడు అనుకునే వాళ్ళు గోమాతను తల్లిగా భావించాలి దైవంగా ఇస్లాం ఇస్లాంలో గోమాతను వధించు పని ఎక్కడైనా ఉన్నదా నిజంగా మీరు భారతీయులైతే గోమాతను తల్లిగా భావించండి లేకుంటే మీ తల్లిని కూడా మీరు నరుక్కుంటారంటే దానికి ఏం చేయలే మేము అటువంటి నీచపు ఆలోచన ఇస్లాంలో ఉందా చెప్పండి బీఫ్ తింటే మజా ఉంటుందని చెప్పి ప్రసంగాలు చేసినటువంటి ఫాల్తగానున్నప్పుడు సమాజం కింద ఉంటుంది ఇలా మళ్లీ చెప్తున్నా నేను ఇస్లాంలో గోవను వధించుమని లేదు గోవును తల్లిగా భావించుమని చెప్పి ఆర్థిక సనాతన ధర్మం అని చెప్తున్నది మీరు ఇదే గోమాతను ఈ విధంగా వధిస్తే మీ తల్లిని మీద నరుక్కున్నట్టే అట్లా నరుకోవడానికి సిద్దమైతే మీ ఇష్టం అది మీ కర్మ మీ వికేతను వదిలేస్తుండే అది వాళ్ళ ఎన్నో ఒక తనానికి అర్థం ఉంటుంది దానికి ప్రభుత్వం ప్రీకితనంగా భావిస్తే గిజ్ఞ ఉంటుంది ఇలా ముఖ్యమంత్రి గారు వచ్చి గోశాల పెడతా గోశాలలు ఎందుకు పెడుతున్నావు గోశాలలు నువ్వు ఫస్ట్ గోశాల గోవాల నిషేధ చట్టాన్ని అమలు చేయి ఇవాళ మీరు అమలు చేయకూటే మా తల్లిని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తే మా దైవాన్ని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తే మా ధర్మాన్ని మేము రక్షించుకునే ప్రయత్నం చేస్తే ఎవరైతే అవమానపరుస్తుండో ఎవరైతే వధిస్తుండో వాడు మంచివాడైపోయాడు ఎవరైతే చట్టాన్ని కాపాడాలని చెప్పి చట్టానికి అనుగుణంగా పోలీసులకు ప్రభుత్వాన్ని సహకరించే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద తప్పుడు ప్రచారాలు అవుతుంటాయి ఇవాళ పోలీసు ప్రెస్ పెట్టింగ్ పెట్టారు ఏం నేను దయచేసి మీడియా యాజమాన్యం విజ్ఞప్తి చేస్తున్నాను దయచేసి తప్పుడు ప్రచారాలు ప్రచారం చేయకండి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను పోలీసు వాళ్ళు అంత అబద్దం జుబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ హిందువులందరూ ఓడు బ్యాంక్ మారుతున్నారు కాబట్టి ప్రభుత్వం పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇవాళ ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి మీద ఒక గో రక్షకుని మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నది దాని మీడియా ద్వారా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నది మీడియా యాజమానిక రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ప్రచారాన్ని బంద్ చేయండి మా పర్సనల్ రిక్వెస్ట్ ఇది ధర్మాన్ని మీరు కూడా అవమాన పరిశీలన ధర్మాన్ని రక్షించండి ఇలా సోను సింగ్ అనే వ్యక్తి ఐదు లక్షల కోసం ఆలోచన పడితే ఇలా పోలీసు వాళ్ళు అంటున్నారు ఏమంటున్నారు సోను సింగ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ గానికి అంటే కోటి రూపాయల వరకు దందా వేస్తుంటే పోలీసులు ఏం చేస్తారు ఇవాళ కోటి రూపాయల దందా నష్టం చేస్తారు పక్క నష్టం అయింది ఈ పంత వ్యాపారానికి నష్టం వచ్చిందని పోలీసులు భావిస్తున్నారు కానీ కాని మనిషిని చంపి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్లు పెట్టి కోటి రూపాయల దందం చేస్తున్నప్పుడు కూడా పోలీసుల చెక్ పోస్టులు ఏమైనాయి పోలీసులు ఎందుకు వడ్చుకుంటలేరు రివాల్వర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి రివాల్వర్ గురించి మాట్లాడు కాల్పులు జరిపి దాని గురించి మాట్లాడు దాని గురించి మాట్లాడకుండా ఐదు లక్షలు డిమాండ్ చేసిందట కోటి రూపాయల దంద నష్టం చేసిందట అందుకే కాల్పులు జరిపినట్టే నిందితు చెక్ మీ బతు ప్రభుత్వం మీదికచ్చి బొట్టు పెట్టి పూజ చేసిన కేసీఆర్ గడ్డ రేవంత్ గారు చేస్తున్నాడు కేసీఆర్ గిరే గోవను పెట్టి పూజ చేసిండు యాగాలకు ముందు గోవధనం నిషేధాడు అమలు చేదిస్తా కూడా భజరంగ కారకత దాడి చేస్తాడు కేసీఆర్ వచ్చిపోలే పోయి పాపం దలిగింది పాపం పండింది ఫామ్ హౌస్ పడ్డాడు ఇవాళ ఇలా రేవంత్ సర్కార్ గదే జరుగుతుంది ఇవాళ మీరు ఓట్ల కోసం కక్కుట్టి పడితే హిందువుల మనోబాధ దెబ్బతీసే ప్రయత్నం చేస్తే హిందువుల దైవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తే హిందూ ధర్మాన్ని హేళ చేసే ప్రయత్నం చేస్తే గోరక్షకులు అవమానపరిచే ప్రయత్నం చేస్తే గోరక్షకులు తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే మీకు కేసీఆర్ కు పట్టిన గతి కంటే హీనంగా పడుతుందనే విషయం గుర్తుంచుకోండి అందుకే రోజుకో మంత్రి కొట్టాడుతున్నారు ఓలు తిట్టుకుంటున్నారు ప్రభుత్వం ఉంటుందా పోతుందా అనే పరిస్థితి వచ్చిందంటే గిదే పాపం వెళుతుంది పాపం గిదే వెళ్తుంది రాజకీయాలు చేసుకొని మీరు బయట వేసుకోని రాజకీయాలు తిట్టుకో విషయం కానీ దైవానికి సంబంధించి ఒక గో రక్షకుడి పాపం ప్రాణాలు తెగించి కొట్టాడుతుంటే ఐదు లక్షల కోసం వచ్చిండు కోటి రూపాయలు నష్టం చేసిండు అయితే రివాల్సరం కాల్స్తారు మేము పట్టుకుంటాం అంటున్నారు మీరు పట్టుకోకుంటే మేము పట్టుకుంటాం మీరు పట్టుకోకుంటే ఇరవై నాలుగు గంటల పాటు మా వాళ్ళు పట్టుకోవడానికి రెడీ అయ్యారు ఇరవై నాలుగు గంటల్లో మీరు పట్టుకోకుంటే పోలీసు వాళ్ళు మేము పట్టుకున్నాం మీరు ఇరవై నాలుగు గంటల్లో పట్టు అనుకుంటున్నారు మీరు ప్రశాంతంగా పట్టుకున్నారు మా వాళ్ళు రెడీ అయ్యారు ఎట్లా పట్టుకోవాలో ఏ విధంగా గుణపాఠని చెప్పాలో మేము రెడీ అయ్యి మా వాళ్ళు రెడీ అయ్యారు మేము చేతులు ఉంచుకొని కూర్చోవాలి ఈ ప్రభుత్వం ఏమైనా నమ్మకం లేదు మాకు ఇవాళ ఇంతమంది కార్యకర్తలు కూర్చొని చూసుకుంటారు మీరు ఇంతమంది కార్యకర్తలు దాడులు చేస్తారు మా సహనానికి అర్థం ఉంటుంది సహనాన్ని పిరికితనంగా భావిస్తే ఇవాళ మీరు పట్టుకోకుంటారు రేపు చూపెట్టేవాళ్ళం మేము పట్టుకొని ఏం చేస్తామో చూపెట్టేవాళ్ళం ఓబీసీగా మారుతాను నేను హోమిస్తారైనా ఇంకా బాధ చెప్తున్నా అంటే ఇలా ఎంత ధర్మాన్ని ఏలరేసే విధంగా ఒక ధర్మ ధర్మరక్షకులు అవనపరిచే విధంగా మీడియా మాధ్యమాల ద్వారా ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు వాళ్ళు చెప్తున్నారంటే రివాల్వర్ ఎక్కడితే వచ్చింది పోలీసుల శాతకాంతింది ఇంకెంతమంది రివాల్వర్లు ఉన్నాయి రివాల్వర్ గోరక్షకులు ఇవ్వాలి మీరు పోలీసు సెక్యూరిటీ కానీ గోవుల వదిర్చుని గోవుల పేరుతో దందా చేస్తుందా రివాల్వర్ ఉందంటే ప్రభుత్వం ఏ విధంగా పెంచి పోషిస్తున్నది పోలీసులు ఏ విధంగా పెంచిపోతున్నారో దాని గురించి ఆలోచించాడు వాళ్ళ తెలంగాణ రాష్టంలో శాంతి భద్రత క్షీణించడానికి ఈ మధ్య జరుగుతున్న సంఘటనలే నిలువెత్తు నిదర్శనము ఇవాళ ప్రశాంతంగా డీజీపీ గారికి వినతి పత్రం పోతుంటే మా రాష్ట్ర అధ్యకుడు రామచంద్ర పాటు వందలాది మంది కార్యకర్తలు అరెస్ట్ చేసేలా లోపడిస్తున్నారు ఏం లేదన్నా పోయిల పేణమిక లో పోయి పడ్డ పోయింది హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్టంలో కేసీఆర్ అప్పుడు గిద చేసిండు రేవంత్ రెడ్డి గద చేస్తున్నాడు ఈ ప్రజలేమో మేము చెప్తే ఇన్లేదా మీరు ఇలా ప్రజలు ఆలోచించాలి సమాజం హిందూ సమాజం ఆలోచించాలి మేము చెప్పిన విజ్ఞప్తులను మీరు విస్మరించారు అనుకొనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గోవద నిషేధంగా గోవద యేచ్చగా జరుగుతున్నది ఇస్పరిద చెప్పండి ఇలా మా కార్యకర్త ఇలా చావు బతుకుల మధ్య కొట్లాడుతున్నాడైనా బతుకుతడా స తెలివదాయనే ఒక వాల్మీకి బోయ వాల్మీకి కుటుంబం పేద కుటుంబం గుడిసెలు ఆయనే తిండికి లేదా నాకు అలా భార్య పిల్లలకు అలా అమ్మాయి బట్టలు లేవు వేసుకోవడానికి బట్టలు లేవు కాళ్ళకు చెప్పులు లేవు చిన్న బట్టలు వేసుకొని తిరుగుతున్నారు ఈ నట ఐదు లక్షలు అడిగిండట ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి ఇవాళ గోరక్షకుడు కాదు అనేక సంవత్సరాలుగా బజలు కార్యకర్తగా గోరక్ష చేస్తున్నాడు ఎన్ని లక్షలు సంపాదించు మరి ప్రశాంత్ సింగ్ ఎన్ని బిల్డింగ్లు అనుకున్నాడు ఎన్ని బట్టలు కొనుక్కున్నాడు బట్టలు లేకుండా తిండి తిప్పలు లేకుండా పేద కుటుంబంలో వ్యక్తి గోరక్ష కోసం తాపత్రయ ఆవేదనతో బాధపడి గోరక్షణ చేస్తుంటే పోలీసు వాళ్ళు ప్రెస్ మీటింగ్ పెట్టి ఇలా గోరక్షకుని బాధనం చేసి హిందువుల మనోబాధ దెబ్బతీసే విధంగా పోలీసు వ్యవస్థ వరిస్తే తన నేను వెంటనే చెప్తున్నా ముఖ్యమంత్రి గారికి ఎవరైతే ఇలా ప్రెస్ మీటింగ్ పెట్టి ఈస్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారో ఆ పోలీసు అధికార చర్యలు తీసుకోకుంటే ఏ విధంగా మేము చేస్తాం మేము తమాషానికి ఉంటే ప్రభుత్వం ఎలా ఉంటుంది బిక్తుంది ఈ ప్రభుత్వాలు భయపడేటువంటి వ్యక్తులం కాదు మేము జుబ్లీస్ ఎన్నికలున్నాయని చెప్పి హిందువులందరూ రోడ్డు బ్యాంక్ మారుతారని చెప్పి ఒక వర్గం ఓట్ల కోసం మీరు హిందూ సమాజాన్ని హేరేసే ప్రయత్నం చేస్తారా క్షమాపణ చెప్పండి ముఖ్యమంత్రి కాని పోలీసు వాళ్ళు క్షమాపణ డీజీపీ వాళ్ళు క్షమాపణ చెప్పండి అలా రివాల్వర్ పెట్టుకుని గోరక్షలు కాసిన క్షమాపణ చెప్పండి అలా కొంచెమన్నా సిగ్గుండాలే అఖలు ఉండాలి కొంచెమన్నా మాట్లాడడానికి పోలీస్వామి ఒత్తిడి తీసుకొచ్చి ప్రెస్ మీటింగ్ పెట్టించి బదే చేస్తారా మీరు అని పేద కార్యకర్త అయి ఇప్పుడు చూస్తానే మీరు ఆ పిల్లలు పట్టల్లో వాళ్ళ తల్లికి చెప్పుల్లో తిండికి లేదు ఏస్తున్నారు వాళ్ళు వచ్చి దోసుకొని వాళ్ళు దోసుకున్నారు వీళ్ళు దోసుకున్నారు కాబట్టి మళ్లీ నేను ప్రభుత్వాన్ని తప్పుడు ప్రచారం బంద్ చేయండి మీరు ప్రభుత్వం వెంటనే పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాఖ్యలు వెనక తీసుకోవాలి మీరు క్రియేట్ చేసి వీళ్లతో వాళ్ళతో స్టేట్మెంట్ ఇప్పిస్తే హిందూ సమాజం నమ్మదు దాని మీద వెంటనే పోలీసు అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉండాలి